అందరికీ నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు బీరకాయతో స్పెషల్గా కర్రీ చేస్తున్నాను. మరి స్పెషల్ అంటే ఏంటి అనుకుంటే, ఇప్పుడు బీరకాయతో మనం కూర చేసినప్పుడు దగ్గరకై ఇంతే అవుతుంది. హాఫ్ కేజీ చేసినా కూడా ఇంతనే అవుతుంది కూర, అసలు మనకు అన్నంలోకే సరిపోదు. అట్లాంటిది ఇప్పుడు నేను స్పెషల్గా చేసే కూర ఏంటంటే చపాతీలకు తినొచ్చు, అన్నంలోకి తినొచ్చు, కూర అనేది ఎక్కువ అవుతుంది, గ్రేవీ కూడా ఎక్కువగా అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. స్పెషల్గా ఇట్లా మనకి ఎక్కువ కావాలి, లేదంటే చపాతీ అన్నంలోకి కావాలనుకున్నప్పుడు ఒకసారి ఇట్లా ట్రై చేసి చూడండి. సో నేను ఎట్లా చేస్తానో చూపిస్తే పదండి. హాఫ్ కేజీ బీరకాయ అండి. బీరకాయను కడిగిన తర్వాత చెక్కు తీసిన, చెక్కు తీసి ఇట్లా కట్ చేసి పెట్టుకున్నా. చూసినారు కదా ఇంత ఇంత సైజు. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకుంటున్నాండి. ఆయిల్ ఎంత అంటే ఇక దీంతో రెండు స్పూన్లు అండి ఇంత వేసుకుంటున్నా. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు దీంట్లోకి బీరకాయ వేసుకుంటున్నా. మూత పెట్టేసుకున్నా కదా, ఈ బీరకాయ అనేది మనకి కొంచెం ఫ్రై అవ్వాలి. మనం మరీ చిన్నగా కాకుండా మీడియం కట్ చేసుకున్నాం కాబట్టి కొంచెం ఒక ఐదు నిమిషాల టైం అయితే పడుతుంది. ఇట్లా ఎంత ఫ్రై అయ్యి కొంచెం మెత్తబడ్డాయి అనుకున్నప్పుడు తీసేయాలి. మరీ మెత్తగా అయ్యి దగ్గరకు అయ్యేదాకా ఉంచాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే నేను అన్నీ తీసేస్తున్నా బీరకాయలు. ఇప్పుడు నేను రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా, వేసుకుంటున్నా. ఇట్లా ఉల్లిగడ్డలు ఫ్రై అవుతున్నప్పుడే ఒక గుప్పెడు అండి, గుప్పెడు పల్లీలు టీ స్పూన్తో తీసుకుంటే రెండు టీ స్పూన్లు ఉంటాయి పల్లీలు. ఇవి కూడా దీంట్లోనే వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఉల్లిగడ్డలతో పాటు ఇవి కూడా వేగిపోతాయి. మీడియం సైజ్ ఇవి నాలుగు టమాటాలు అండి, ఇవి కట్ చేసి పెట్టుకున్నా. టమాటాలు వేసి మూత పెట్టేసుకున్నా. ఇవి కూడా మంచిగా మనకి దగ్గర కావాలి. నేను స్టవ్ ఆఫ్ చేసిన. ఇప్పుడు ఇదంతా చల్లార పెట్టి ఈ టమాటాలు అయితే మంచిగా చల్లగా అయిపోయినాయి. నేనైతే మిక్సీ పట్టుకుంటున్నా పేస్ట్ లాగా. పేస్ట్ అయితే చేసేసుకున్నా అండి. టమాటాలు ఫ్రై చేసిన గిన్నెనే పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి నూనె వేసుకోవాలి. ఇంకా దీనికైతే ఆయిల్ ఎక్కువ వేసుకోవద్దండి, ఎందుకంటే ఆల్రెడీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయినాయి మనకి టమాటాలు కాబట్టి ఆయిల్ కూడా చూసేసుకోండి. నేనైతే ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నా. దీంట్లోకి రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నా. దీంట్లోకి ఒక టీ స్పూనులో హాఫ్ అనుకోవచ్చు అంత పసుపు అయితే వేసుకున్నా. ముందు దేంట్లో కూడా అసలు పసుపు వేయలేదు కాబట్టి. తర్వాత ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుంటున్నా.
కారం ఉప్పు అన్నీ వేసుకుంటున్నా. కారం అనేది కొద్దిగా ఎక్కువ పడుతుంది, ఎందుకంటే మసాలా పేస్ట్ ఉంది కాబట్టి. మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఇంత ఎక్కువగానే వేసుకుంటున్నా. ఎప్పుడైనా నేను మసాలాగా కూర చేస్తే కొంచెం కారం ఉప్పు ఎక్కువనే వేసుకుంటా. పెట్టుకున్నా. తర్వాత దీంట్లోకి పుల్లని పెరుగు హాఫ్ కప్పు, దీంట్లో హాఫ్ కప్పు వేసుకుంటున్నా. అంటే ఇక్కడ టూ హండ్రెడ్ ఎంఎల్ ఉంటుందండి.
పెరుగు వేయడానికి ముందు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేదంటే టోటల్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకుంటేనే మంచిది. వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కలిసే వరకు అసలు స్టవ్ వెలిగించుకోవద్దు, లేదంటే పెరుగు వేస్తాం కదా మనం, వేడికి పలిగిపోతుంది. ఇవన్నీ మసాలా, కారం, ఉప్పు ఇవన్నీ బాగా కలిసినాయి మనకు, పెరుగుతో అన్నీ కలిసి బాగా కలిసిపోయినాయి అనుకున్నప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా బీరకాయ, అవి కూడా వేసుకుంటున్నాం. ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఏంటంటే మనకి గ్రేవీ ఎక్కువగా ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. ఇది రెండు పూటలకు కూడా సరిపోతుంది చిన్న ఫ్యామిలీకి. ఇప్పుడైతే నేను ఏం వాటర్ గిట్ల ఏం వేయలేదు, మూత పెట్టేస్తున్నాను. స్టవ్ను లో ఫ్లేమ్లోనే పెట్టినా. తీసి చూద్దాం, మనకి ఆయిల్ మంచిగా తేలుతుంది కదా పైకి, దీనికోసమే ఉంచింది. మన వాటర్ వేసుకుంటున్నా దీంట్లో. ఇప్పుడు నువ్వు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టిన. ఇప్పుడు స్టవ్ను హై ఫ్లేమ్లో మార్చేసుకున్నా, ఎందుకంటే కొద్దిగా వాటర్ వేసుకున్నాం కాబట్టి. సో హై ఫ్లేమ్లో పెట్టేసిన. ఇప్పుడు ఒక కప్పు వాటర్ వేస్తున్నా. ఇది పెరుగు గిన్నె, అందులోనే వాటర్ ఒక కప్పు వేసుకున్నా. ఇది మనకి చిన్న ఫ్యామిలీకి రెండు పూటలకు వస్తుందండి. ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నా. ధనియాల పొడి కానీ లేదంటే సబ్జీ మసాలా ఉంటుంది కదా, సో అదన్నీ వేసుకోవచ్చు.
ఇప్పుడు మూత పెట్టుకొని స్టవ్ను మీడియం లో ఫ్లేమ్లో మార్చుకొని ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలు ఉడికించుకుంటే కూర అయితే మనకి రెడీ అయిపోతుంది. టేస్ట్ చాలా బాగుంటుంది. ఫైవ్ మినిట్స్ అయితే ఉడికిపోయిందండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మళ్ళీ మరొక మంచి రెసిపీతో మేము ముందుంటాను. అంతవరకు సెలవు. మరి లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.